తమిళనాడులో ఓ పారిశుద్ధ్య కార్మికుడి కుమార్తె తిరువారూర్ జిల్లాలోని ఓ మున్సిపాలిటీకి కమిషనర్ అయ్యారు. తన తాత, తండ్రి పారిశుద్ధ్య కార్మికులుగా జీవనం సాగించగా చిన్నతనం నుంచి కష్టపడి చదివి గ్రూప్ 2 ఉత్తీర్ణతతో కమిషనర్గా దుర్గా మంగళవారం బాధ్యతలు స్వీకరించారు. వివరాల్లోకి వెళ్తే పుదుపాలెం గ్రామానికి చెందిన శేఖర్, షెల్వి దంపతులకు దుర్గా ఏకైక కుమార్తె. శేఖర్ పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసేవారు. తండ్రి పడే కష్టాన్ని చిన్నతనంలోనే ప్రత్యక్షంగా చూసిన దుర్గా ఏదో ఒకరోజు తాను ఉన్నత స్థితిలో నిలబడాలని ఆకాంక్షించింది. మన్నార్గుడి ప్రభుత్వ పాఠశాలలో +2 వరకు చదివింది. ఆ తర్వాత ప్రభుత్వ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో ఫిజిక్స్లో డిగ్రీ పూర్తి చేసింది. తండ్రి ఎంతో కష్టపడి తనను చదివించినా చివరకు 2015లో మధురాంతకానికి చెందిన నిర్మల్ కుమార్తో అనూహ్యంగా వివాహం చేయటం ఆమెను కలవరంలో పడేసింది. అయితే తండ్రి స్థానంలో భర్త నిర్మల్ ఆమెకు సహకారం అందించాడు. 2019 నుంచి పట్టువదలని విక్రమార్కుడి తరహాలో టీఎన్పీఎస్సీ పరీక్షలు దుర్గ రాస్తూ వచ్చింది. 2023 గ్రూప్ 2లో మెరిట్ సాధించింది. ఈ ఏడాది ఇంటర్వ్యూలోనూ 30కి 30 మార్కులు సాధించింది. తొలుత పోలీస్ విభాగంలోని స్పెషల్ బ్రాంచ్ సిఐడిలో పనిచేసే అవకాశం వచ్చినా తన తండ్రి కార్మికుడిగా పనిచేసిన మున్సిపాలిటీకి కమిషనర్ కావాలని తాపత్రయపడింది. పరిస్థితులు అనుకూలించడంతో తిరుత్తురై పుడింకి కమిషనర్ అయ్యే అవకాశం దక్కింది. సీఎం స్టాలిన్ నుంచి ఉద్యోగ నియామక ఉత్తర్వులు అందుకున్న దుర్గా తాజాగా కమిషనర్గా బాధ్యతలు స్వీకరించింది. తన తండ్రి పేరును కాపాడటమే కాకుండా పారిశుద్ధ్య కార్మికులకు మరింత మెరుగైన సేవలు అందించే దిశగా ముందుకెళ్తానని దుర్గ తెలిపింది. అయితే తన కుమార్తెను కమిషనర్గా చూసే భాగ్యం తండ్రి శేఖర్కు దక్కలేదు. గత ఏడాది అనారోగ్యంతో ఆయన మరణించారు.